Hi friends, నమస్తే అండి. ఈరోజు అయితే కమ్మని కూరతో మేము ముందుకు వచ్చాను. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీ అండి, చాలా హెల్దీ రెసిపీ. కూరల సంతతో కర్రీ చేయబోతున్నాం. కొంచెం డిఫరెంట్ స్టైల్లో మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చేస్తే అచ్చంగా మటన్ కర్రీ ఉన్నంత టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్ నన్ను క్షమించాలి, మటన్తో పోల్చానని. తప్పకుండా ఇది చివరి వరకు చూడండి. మంచి టిప్స్తో ఈ కర్రీ చేయబోతున్నామండి. అలసందకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. ముందుగా కడిగి ఒలిసి పెట్టాను. ఒలిసిన తర్వాత కూడా లైట్గా ఉప్పు వేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెడితే ఏంటంటే దీంట్లో ఉండే వెగటు అనేది తగ్గుతుంది. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేశానండి. కుక్కర్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మాత్రం నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి డైజెషన్ అవుతుందండి. జీలకర్ర చిట్పట్లాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ వేసేసి లైట్గా వేపుకోవాలి. మరీ కలర్ వచ్చే వరకు అవసరం లేదు. లైట్గా ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకండి. ఇవన్నీ వేసి తాలింపు వేపుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు అల్లం వెల్లుల్లి వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయ అయినా పర్లేదు, ఇంగువైనా పర్లేదు. ఈ ప్లేస్లో అవి వేసేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు మనము విరిచి పెట్టుకున్నటువంటి అలసందకాయలు నీళ్ళలో నుండి తీసి తాలింపులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ హైలో పెట్టాలి. అదేవిధంగా రుచికి సరిపడా మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కారం వేసానండి. ఎందుకంటే ముందుగా మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి మళ్ళీ కారం చూసి వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు అలసందకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. ఇవైతే మీడియం సైజ్ కంటే ఇంకా చిన్నవి ఉన్నాయి, అందుకు మూడు తీసుకున్నాను. పెద్దవైతే ఒకటే సరిపోతుందండి, మీడియం సైజ్ అయితే రెండు వేసుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసాను, హాఫ్ టీ స్పూన్. ఇదైతే తప్పకుండా వేయండి, అసలు వేసినట్టు తెలియనంత క్వాంటిటీ వేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అండి, ప్లెయిన్ ఎండు కొబ్బరి పొడి వేసేసి అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి తాలింపులో ఇలా వేంపుకోవాలి. అంటే నీళ్ళు వేయకుండానే వేంపుకోవాలండి. ఇలా అంతా మంచిగా వేగి కమ్మటి వాసన వచ్చిన తర్వాత ఒక చిన్న స్వీట్ కప్పెడు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ మాత్రం సరిపోతుందండి. వాటర్ వేసిన తర్వాత అంతా కలిపేసి మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టాలండి. త్రీ విజిల్స్ తర్వాత వెయిట్ అంతా దిగిన తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చెక్ చేసుకోవాలి. విజిల్ మూత తీసేటప్పుడు విజిల్ కొంచెం పైకి తీస్తే అది మనకు ప్రెషర్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిందో. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేశాను. ఆన్ చేసేసి స్పూన్తో ఇలా కలిపితే కొంచెం టమాటాలు మెత్తగా అయిపోతాయండి. టమాటాలు ఉన్న చోట కొంచెం స్పూన్తో నలిపేసినట్టు కలపాలి. కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా, ఫ్రెష్ కొత్తిమీర వేసేసి అంతా కలుపుకోవడమే. మీకు ఎంత లిక్విడ్గా ఉండాలి కర్రీ అనేది దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే కొంచెం ఇలా గ్రేవీగానే ఉంచాను. గ్రేవీ కర్రీస్ హెల్త్కి చాలా మంచిది, అందుకని కొంచెం గ్రేవీగా ఉంచాను. ఇదైతే చపాతీలోకి కర్రీ చేశానండి. రైస్లో కానీ చపాతీలో కానీ పూరీలోకి కానీ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. Super recipe, super healthy recipe. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.